ఈ జనరల్ బాడీ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథిగా విచ్చేసిన మన శాసనసభ్యులు, తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ గారికి, అదేవిధంగా ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారికి, ఉంగుటూరు ఎమ్మెల్యే గారు ధర్మరాజు గారికి, టీచర్స్ ఎమ్మెల్సీ గారికి, ఆర్టీసీ చైర్మన్ గారికి, ఇక్కడికి వచ్చిన జడ్పీటీసీలకు, మా సిఇఓ గారికి, ఎంపీపీలకు, జిల్లా అధికారులకు, ప్రతి ఒక్కరికి కూడా, మీడియా సభ్యులకు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన హామీల ప్రకారం ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తూ ఉన్నారు. ఇక పైన కూడా వాళ్ళు ఇచ్చిన హామీలు ఇంకా నెరవేరుస్తారని నేను ఆశిస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారికి ఆ సత్తా, ధైర్యం ఉంది. ఎందుకంటే ఆయన ఇచ్చిన హామీలు ప్రతిదీ కూడా నెరవేరుస్తారు. కాబట్టి మీ అందరికీ కూడా ఈ మీటింగ్కి హాజరైన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఈ మీటింగ్ పెట్టడానికి ముఖ్య అజెండా ఏంటంటే అభివృద్ధి పనుల మీద ఇక్కడ ముఖ్య అజెండా పెట్టడం జరిగింది. అంతేకాకుండా మేము మన జిల్లా పరిషత్ యాజమాన్యం గత ఉద్యోగులకి మరియు గౌరవ జడ్పీటీసీలకి అందరికీ కూడా ఒక గ్రూపు ఇన్సూరెన్స్గా మేము ఇక్కడ చేయాలని అనుకున్నాము. అది మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాము. అంతేకాకుండా గత సంవత్సరం నుంచి కూడా ఎంపీటీసీలకు కానీ జడ్పీటీసీలకు కానీ గౌరవ వేతనం ఎక్కడ కూడా మనకు ఇవ్వలేదు. మా జడ్పీటీసీలు చాలామంది కూడా ఫోన్లు చేసి కొంచెం ప్రభుత్వానికి మా గౌరవ వేతనం ఇప్పించండి అని ఎన్నోసార్లు ఫోన్ చేయడాలు మాకు జరిగింది. కాబట్టి ఇక్కడ శాసనసభ్యుల వారు ఉన్నారు కాబట్టి ఆయనకి మీరు మన గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి ఇది మీరు వెళ్ళినప్పుడు ఆయనకి గుర్తు చేసి మా గౌరవ వేతనాలు మా జడ్పీటీసీలు అందరికీ కూడా ఇప్పించాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే వాళ్ళు ఎలాగని మేము కూడా మేము కలిసినప్పుడు తప్పకుండా కూడా ఇది ఆయనకి వినతి పత్రం ఇస్తామని మీ అందరికీ జడ్పీటీసీలు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా గత సంవత్సరంలో మేము టెన్త్ క్లాస్ పిల్లలకి విజయకేతనం అనే బుక్ ఒకటి ఎక్స్పర్ట్లైన ఉపాధ్యాయులు కొంతమందిని తీసుకొని వాళ్ళు ఒక బుక్ తయారు చేయడం జరిగింది. ఆ బుక్కే ఆ బుక్ మేము లాస్ట్ ఇయర్ ఇస్తే టెన్త్ క్లాస్ రిజల్ట్స్ బాగా వచ్చినాయి, చాలా బాగుంది బుక్ అని పిల్లలు కూడా ఎంతో సంతోషపడ్డారు. ఈ సంవత్సరం కూడా ఇవ్వమని ప్రతి స్కూల్ నుంచి కూడా పిల్లలు అడగడం వల్ల ఈ సంవత్సరం కూడా మేము బుక్స్ చాలా ఉపాధ్యాయుల్ని రిక్వెస్ట్ చేసి వాళ్ళు ఒక బుక్ తయారు చేశారు. ఆ బుక్ని కూడా మేము త్వరలోనే జనవరి ఫస్ట్ వీక్లోనే ఆ బుక్స్ టెన్త్ టెన్త్ స్టూడెంట్లకి ఇస్తామని మీ అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. ఈరోజు
ఎమ్మెల్యేస్ కేకేసేయండి ఇద్దరు ఎమ్మెల్యేస్, ఎమ్మెల్సీ గారు ఉన్నారు. ఒక్క నిమిషం కేకేయండి పైకి.
మా దివంగత నేత సాబ్జీ గారు లాస్ట్ ఇయర్ డిసెంబర్ పదిహేనవ తేదీన మరణించడం వల్ల ఏర్పడినటువంటి ఖాళీలో డిసెంబర్ ఐదవ తేదీన టీచర్ ఎన్నిక జరిగింది. ఈ టీచర్ ఎన్నికకి సంబంధించి తొమ్మిదవ తారీఖున కౌంటింగ్ జరిగింది. ఈ కౌంటింగ్లో ఏదైతే ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ తరఫున యూటీఎఫ్ మరియు సోదర ఉపాధ్యాయ అధ్యాపక సంఘాలు బలపరిచినటువంటి నన్ను ఉమ్మడి రాష్ట్రంలోనే అత్యంత మెజారిటీతో గెలిపించి శాసన మండలికి పంపించడం జరిగింది. ఈ శాసన మండలికి ఎన్నికవటానికి నా వ్యక్తిగతమైనటువంటి ఒక రూపాయి ఖర్చు లేకుండా ఈ రెండు జిల్లాల ఉపాధ్యాయ అధ్యాపకులు నన్ను శాసన మండలికి పంపించారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈ దీనికి సంబంధించి మేడం గారికి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, గత ప్రభుత్వ కాలంలో ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించి నూట పదిహేడు జీవో తీసుకురావడం జరిగింది. ఆ నూట పదిహేడు జీవో తీసుకురావడం వల్ల పాఠశాలల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయుల సంఖ్య కుదించడం వల్ల వారి మీద అదనపు భారం పడినటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఆన్లైన్ భారాలు కూడా ఎక్కువైనటువంటి ఈ పరిస్థితుల్లో మన జిల్లా పరిషత్ నుంచి ఉన్నత పాఠశాలలకు కానీ ప్రాథమిక పాఠశాలలకు కానీ అవసరం మేరకు ఏదైనా అకాడమిక్ ఇన్స్ట్రక్షన్స్ని కనుక ఇస్తే ఆ పిల్లలకి చదువు ముందుకెళ్ళటానికి ఉపయోగపడుతుందని చెప్పి ఈ సందర్భంగా విద్యారంగం గురించి నేను చెప్తా ఉన్నాను. నేను ప్రచారం చేసినటువంటి దానికి ఏ విధమైనటువంటి సౌకర్యాలు లేవు. ఆ ఏదైనా జిల్లా పరిషత్ గ్రాంట్ నుంచి కళాశాల వస్తున్నాయి, ఎప్పుడు రానటువంటి పరిస్థితి ఉంది. అటువంటి రైతులు పండించినటువంటి పంట చేతికి రాకుండానే వాళ్ళు సరైనటువంటి వినియోగించుకోకుండానే ఆ తడ తడ తడిసిపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. మన జడ్పీ వైపు నుంచి రైతులకి ఏమైనా తార్మార్ లాంటివి ఏమైనా వాళ్ళకి సరఫరా చేస్తే, ఎందుకంటే వాళ్ళు కొనుక్కునే పరిస్థితి లేదంటే ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి అటువంటి రైతాంగానికి కూడా ఉపయోగపడే విధంగా ఏమైనా నిధులకి ఏదైతే మేడం గారు స్టడీ మెటీరియల్ ఇచ్చారో నిజంగా అది బాగా ఉపయోగపడ్డది విద్యార్థులకి. దాంతోపాటు మేము మేము కూడా మా యూనియన్గా కూడా ఒక స్టడీ మెటీరియల్ ఇస్తూ ఉన్నాము. ఏదైతే లాస్ట్ టైంలో పిల్లగాడు చదువుకుంటానికి లేదా సిడి గ్రేడ్ పిల్లలు చదువుకుంటానికి కూడా ఆ మెటీరియల్ ఉపయోగపడుతూ ఉంది. దానికి నా వైపు నుంచి మేడం గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరలా రిపీట్ చేసి ఇస్తాను, బుక్స్ ఇస్తానని చెప్తున్నారు కాబట్టి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైనా మన వైపు నుంచి ఆన్లైన్ భారాలు తప్పించడానికి ఏదైనా కంప్యూటర్ ఆపరేటర్లు కానీ లేదా విలేజ్కో లేదంటే దానికో కంప్యూటర్ ఆపరేటర్.
అవి కూడా మనం ఇన్కంప్లీట్ చేస్తాము, కంప్లీట్ చేస్తాము. అదేవిధంగా సర్వేపల్లి రాధాకృష్ణ స్టూడెంట్స్ కిట్స్ కింద కింద మనకు అన్ని బ్యాగ్స్, యూనిఫామ్స్, బెల్ట్, షూ అన్నీ వచ్చాయండి, అన్నీ సమకూర్చాము. మన ఈ సంవత్సరానికి ముఖ్యంగా ఎక్కువగా రిజల్ట్ పోయిన సంవత్సరం కంటే ఎక్కువ పెంచాలనే ఉద్దేశంతో రెమిడియల్ క్లాసులు మన అదేవిధంగా విజయకేతన్ అనే బుక్ కూడా విడుదల చేస్తూ మనం ఎక్కువగా రిజల్ట్ పెంచడం కోసం కృషి చేస్తున్నామండి. నమస్కారం అండి.
వేరే జిల్లా నుంచి చెప్పారో అది కూడా వాళ్ళు రాసుకుని they will follow it up and next general body మీటింగ్లో they will answer. ఇంకా ఏవైనా ఇష్యూస్ ఉంటే ఈ జనరల్ బాడీ మీటింగ్ కోసం వెయిట్ చేయకుండా all the deputy C Z P Cs, M L Cs, M L M L As, మన జిల్లా పరిషత్ చైర్మన్ గారు అందరూ ఏవైనా టైం టు టైం మా దృష్టికి తీసుకొస్తే అప్పుడప్పటికి ఫీల్డ్ రియాలిటీ మీరు బాగా మాకు ఇన్ఫర్మేషన్స్ ఇస్తున్నారు కాబట్టి ఆ టైం టు టైం మనం రెక్టిఫై చేసుకుని ముందుకు వెళ్తాము. Thank you for this opportunity.
అందరికీ నమస్కారం. ఈరోజు డిసెంబరు ఇరవై ఒకటి తారీఖున సర్వసభ్య సమావేశం జిల్లా వ్యాప్తంగా ఈరోజు ఇక్కడ జడ్పీలో జరగడం జరిగింది. అధికారులు, జడ్పీటీసీలు అందరూ కూడా హాజరయ్యి ఈ మీటింగ్ని చక్కగా నిర్వహించడం జరిగింది. గౌరవనీయులైన కలెక్టర్ గారు, అదేవిధంగా ఎమ్మెల్యేలు అందరూ కూడా హాజరయ్యారు. హాజరయ్యి ఈ మీటింగ్ని జరిపించడం జరిగింది. మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పినట్టు మేనిఫెస్టోల్లో ఇచ్చిన విధంగా ప్రతి అంశ పథకాలు కూడా అమలు అమలు చేస్తూ ఉన్నారు. ఈరోజు పెన్షన్లు ఇంటి వద్దకే వెళ్ళి ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా వాళ్ళు వచ్చిన తర్వాత మొత్తం అక్టోబరు పద్నాలుగు నుంచి ఇరవై వరకు కూడా ఏడు రోజుల పాటు పల్లె పండగ అని పంచాయతీలో జరుగుతున్న వర్కులు కానీ ఏమన్నా కూడా మొత్తం కూడా పదమూడు వందల మూ పదమూడు వందల వర్కులకి గ్రామాలకి వాళ్ళు వర్కులు ఇవ్వడం జరిగింది. మొత్తం కూడా నాలుగు కోట్ల ఐదు నాలుగు కోట్ల రూపాయలు మొత్తం కూడా ముప్పై వర్కులు వాళ్ళు శంకుస్థాపన చేయడం జరిగింది. గతంలో మనం చూసుకుంటే రోడ్లు ఎక్కడికి వెళ్ళినా కూడా ఎన్నో ఇబ్బందులు పడేవాళ్ళం రోడ్ల గురించి. ఆ ఇబ్బందులు ఏమీ కూడా లేకుండా ఈరోజు సంక్రాంతి లోపే రోడ్లు వేయాలి, అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి పల్లెటూరులో కూడా చెయ్యాలనే ఉద్దేశంతో ఈరోజు వాళ్ళందరూ కూడా శంకుస్థాపనలు చేసి ఈరోజు పనులు అన్నీ కూడా మేము పూర్తి చేయడం జరుగుతుంది. ఇవే కాకుండా ఇంకా ముందు ముందు ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు కూడా చెయ్యాలని గౌరవ సీఎం గారు ఆలోచన చేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు మా జడ్పీలో కూడా ప్రతి డిపార్ట్మెంట్ని కూడా రివ్యూ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా సహకరించి మాకు ప్రతి డిపార్ట్మెంట్ కూడా రివ్యూ చేసి ఏదన్నా ఇబ్బందులు ఉన్నాయా అని చూస్తే ఎక్కడ కూడా ఏ ఇబ్బందులు లేకుండా అన్నీ కూడా సక్రమంగా జరుగుతున్నాయని చెప్పడం జరిగింది. కాబట్టి ఇలాంటి ప్రభుత్వంలో మేము కూడా పనిచేయడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా మళ్ళీ కొనసాగాలని కోరుకుంటూ మీడియా మిత్రులందరికీ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.